E nine న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. ప్రభుత్వ యంత్రాంగాన్ని వెంట పెట్టుకుని మన గ్రామం మన ఎమ్మెల్యే అనే కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గారు, ఎమ్మెల్యే గారితో పాటు స్థానిక సిఐజి రామచంద్రరావు గారు, స్థానిక ఎంఆర్ఓ చిన్ని కృష్ణ గారు పాల్గొనడం జరిగింది. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం బోదువలస ఎల్నోపి గ్రామంలో జరిగిన మన ఊరు మన ఎమ్మెల్యే అనే కార్యక్రమానికి అనుకున్న టైంకి చక్కగా అధికారులతో కలిసి వచ్చి ప్రజల సమస్యలను అడిగి మరీ తెలుసుకుని ఎవరికి ఏం కావాలో, ఏం పనులు మీ ఊరికి అవసరం అని ప్రతి ఒక్కరిని పిలిచి వారికి ఏం కావాలో స్వయంగా అడిగి తెలుసుకున్న స్థానిక శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారు. అలాగే ప్రజలు చెప్పినటువంటి విషయాలను వెంటనే వారికి సంబంధించిన అధికారులకు తెలియచేసి వారం పది రోజులలోగా ఈ సమస్యలన్నీ పూర్తి చేయాలని, మరలా నేను ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఈ సమస్యల గురించి ఎవరూ నాకు చెప్పకూడదని ఎమ్మెల్యే గారు అధికారులకు చెప్పడం జరిగింది. అనంతరం ఎల్లుపి ఎంపీటీసీ సీనియర్ జనసేన నేత ఉగ్గిన రాము మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి ప్రజల సమస్యలు ఎమ్మెల్యే గారికి చెప్పిన వెంటనే అవి నెరవేర్చడం జరుగుతుందని, అలాగే మా గ్రామంలో ఉన్న కొన్ని సమస్యలపై ఎమ్మెల్యే గారికి నేను స్వయంగా చెప్పడం జరిగిందని, చెప్పిన పనులన్నీ కూడా ఎమ్మెల్యే గారు నెల రోజుల్లోపు అన్నీ పూర్తి చేయడం జరిగిందని ఎమ్మెల్యే రమేష్ బాబు గారు చెప్పడం జరిగింది. ఈ చక్కని కార్యక్రమానికి మండల పార్టీ అధ్యక్షులు కర్రి కనకరాజు, బలిరెడ్డి అప్పారావు, ఇందల వెంకటరమణ, సీనియర్ జనసేన నేత నారపాడు సర్పంచ్ మామిడి శంకర్రావు, జనసేన నేత గొర్లి కుమారస్వామి, జనసేన మహిళా నాయకురాలు బంతికోళ్ల పద్మ, ఉగ్గిన రాము, ఎంపీటీసీ సీనియర్ నేత మిడతల మహాలక్ష్మీనాయుడు, అమరపిన్ని నరసింహరావు, ఎల్లాజీ కంచిపాటి రాంబాబు, అల్లం రామనాయుడు, పిల్లి మంగరాజు, రోమల చంద్రశేఖర్, ఆడారి వెంకట్, గవర బాలాజీ, దాసరి రాము, అమర పిన్ని నర్ నరసింహరావు, బీజేపీ అధ్యక్షుడు పి పార్వతి, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఎమ్మెల్యేలో మీరు నాలుగో స్థానం. అందరిలాగా మీరు కాకుండా కొత్తగా మీరు ప్రజలకు ఏం చేస్తున్నారు? అంత మెజార్టీ మిమ్మల్ని గెలిపించినందుకు ఆ, కాదు సార్, ఇప్పుడు అంత అభిమానం ఉన్నారు.
అంటే మెజార్టీని బట్టి కార్యక్రమం. అందరికీ నమస్కారం. మన పల్లెకి మన ఎమ్మెల్యే కార్యక్రమం ద్వారా నిన్న మొన్న గత నాలుగు రోజులు పరవాడ మండలంలో తిరిగా, ఈ రోజు సబ్బవరం మండలంలో స్టార్ట్ అయింది. బోధవలస గ్రామం ద్వారా కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టా.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, చాలా మంది అందరూ ఎమ్మెల్యే ఆఫీస్కి రాలేరు, కొంతమంది రాగలుగుతారు. వ్యక్తిగతంగా ఏదైనా సమస్య ఉన్నా, గ్రామ సమస్యలున్నా మనమే ప్రజల్లోకి వెళ్ళి ఈ రాబోయే మూడున్నర సంవత్సరాల్లో తీర్చడానికి మొత్తం ఈ రోడ్లు కావాలా, డ్రైన్లు కావాలా, కళ్యాణ మండపం, కమ్యూనిటీ హాలు, పంచాయతీ బిల్డింగు, ఇరిగేషన్ తాలూకా ఇష్యూస్ కానీ, ఆర్అండ్బి, పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్ ఏదైనా ఏ డిపార్ట్మెంట్ అయినా ఊరుకున్న పనుల్ని ఒక కాగితం మీద పెట్టి ప్రయారిటీ బేసిస్ లో మా అధికారులందరినీ రప్పించి ఎవరు డిపార్ట్మెంట్ వాళ్ళకి సాగ్రిగేట్ చేసి సీఎం డాష్ బోర్డు కూడా పంపించి అక్కడి నుంచి కూడా సమ్ బాధితులకు ఆన్సర్ వస్తుంది సీఎంఓ ఆఫీస్ నుంచి. అక్కడి నుంచే మొదలు గ్రామ స్థాయి వరకు మానిటరేషన్ ఉంటుంది. ఆ మానిటరింగ్ అంతా కూడా మా ఆఫీస్ చేస్తుంది. ప్రతి సమస్య కూడా తీర్చి వీళ్ళు రాసిచ్చిన ప్రతి సమస్య కూడా ఈ మూడున్నర కాలంలో ఎయిటీ నైంటీ పర్సెంట్ అన్నీ కూడా సాధ్యమయ్యాయి కాబట్టి అవి పూర్తిగా చేయాలన్న సంకల్పంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
బోధో బుగ్గిన లక్ష్మి గారు ఎంపీటీసీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక్కడ స్థానిక సమస్య కోసం ఎమ్మెల్యే గారు వచ్చినందుకు ధన్యవాదాలు. మేము ఆయన అడుగుతుంటే వస్తాం వస్తాం చెప్తాను, ఇప్పుడు ఇన్నాళ్ళకి ఆయన వచ్చారు. అంటే మా పంచాయతీలో ఏ సమస్యలు తీస్తామని చెప్పి ఆయన మాకు మాట ఇచ్చారు. ఆ కారణంగా ఆయన మాట ఇచ్చిన మనిషి కాబట్టి ఆయన ఈ రోజు కాదు రేపైనా మాకు అన్ని కార్యక్రమాలు అవుతాయి కాబట్టి దాని మీద మాకు అందరికీ హ్యాపీగా ఉన్నాం. ఇందులో ఏంటంటే మేము చిన్న చిన్న కూటమిలో కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది అన్నీ క్లియర్ అయిపోతాయండి. దానికి ప్రాబ్లం మాకు ఇది లేదు. ఎందుకంటే పెద్ద ఆయన కూడా మాకు అదే చెప్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో అందరూ కలిసి వెళ్ళాలి, కలిసి మనం కూటమి అనేది అందరూ కలిసి పని చేసుకోవాలి కాబట్టి ఆ రకంగా మేము ముందుకెళ్తున్నామండి. దయచేసి ఎవరు కూడా అందరూ బాధించుకోవద్దు. మాకు
ఇంతకీ మీరు సార్ని ఏ ప్రాబ్లం అడిగారు మీరు?
మేము అడిగింది అయితే అక్కడ మాకు డ్రైనేజు, సీసీ రోడ్లు, తర్వాత బూదేజరు బూజేరునా పాజేరు పాజేరు ప్రాబ్లం ఒకటి ఉందండి.
పాజేరు.
ఆ పాజేరు ప్రాబ్లం అదే ముప్పై లక్షలు లాస్ట్ మేము గ్రాంట్ వేయించాము. ఆ గ్రాంట్ అనేది ఆల్రెడీ ఇష్యూ ఇచ్చి ఇచ్చాము. ఇప్పుడు కొత్త ఏఈ గారు మారడం వల్ల ఆయనకు ఆయన దృష్టికి రాలేదు. అందుకే ఇందాక సార్ కూడా చెప్పారు, ఆ పాజే పాజే పాజేరు మట్టుకు హండ్రెడ్ పర్సెంట్ మాకు అవ్వాలి, అయితేనే మాకు అది రైతులుగా అది మంచిదండి. ఎందుకంటే దాని కింద ఆయకట్టు ఇంచుమించుగా ఒక వంద ఎకరాల దగ్గర ఉంటుందండి. అది అది రిపేర్ అయిపోయి ఇంచుమించుగా ఒక పది సంవత్సరాల దగ్గర అవుతుందండి. రెండు గవర్నమెంట్ మరి ఏ గవర్నమెంట్ దీన్ని యాక్షన్ తీసుకోలేదు. కానీ రమేష్ రమేష్ గారి దృష్టిలో పెట్టాం కాబట్టి మాకు ఇది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఇది సమ్మర్ కాలేజ్ స్టార్ట్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం. రైతు.